హలో వ్యూవర్స్, మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యాము. ఎంత పెద్ద కోరుకున్నాం అని తీరిపోతుందంట టెంపుల్స్కి వెళ్తే. ఆ టెంపుల్స్కి అయితే స్టార్ట్ అయ్యాము మేము. టెంపుల్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది టైము. అప్పుడే ఎండ వచ్చేసింది అన్నమాట. రోడ్డు మీద ఇంకా బస్సులు దొరకడం లేదు. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇంకా మమ్మీ అండ్ నడుచుకుంటూ వెళ్తున్నాం. అప్పుడే బస్సు అయితే దొరికేసింది. బస్సు అయితే ఎక్కాము, చూపిస్తున్నాం కదా. అండ్ ఇంకా బస్ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఫైవ్ మినిట్స్ పడుతుంది అన్నారు. నెక్స్ట్ బస్ ఎక్కిన తర్వాత స్టార్ట్ అయింది ఫైవ్ మినిట్స్ తర్వాత. నెక్స్ట్ బస్ అయితే దిగేసాము. అక్కడ ఇంకా వన్ కిలోమీటర్ అవుతుందంట. నడుచుకుంటూ వెళ్ళిపోదామని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాము. నెక్స్ట్ వెళ్తుంటే ఒక టెంపుల్ అయితే వచ్చింది. ఫస్ట్ ఈ టెంపుల్కి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాం. ఇంకా ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ ఇంకో టెంపుల్కి అయితే వచ్చేసాము. నడుచుకుంటూనే వెళ్ళాము. నడుచుకుంటే వెళ్తే పుణ్యం అయితే వస్తుందని చెప్పారు. అందుకే నడుచుకుంటూనే వెళ్ళాం టెంపుల్స్కి. ఈ టెంపుల్కి అయితే వెళ్ళాం. లోపలైతే చాలా బాగుంది. ఇదైతే శివాలయం అన్నమాట. ఈ శివాలయానికి అయితే వెళ్ళాం. ఇక్కడ గురువులు, దేవుని దేవుళ్ళు అన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇటు చూసుకోవచ్చు మీరు, అన్ని దేవుని గురువుల ఫొటోస్ కట్టా ఉన్నాయి. చాలా బాగుంది. ఫొటోస్ బాగా లుకింగ్ వస్తుంది అనమాట. దర్శనం అయితే చేసుకున్నాం. శివాలయం చాలా బాగుంది. ఈ పైన అయితే ఉన్నాము. కింద కింద నుంచి చాలా ఫొటోస్ అయితే దిగేసాము మేమైతే. నెక్స్ట్ లోటస్ టెంపుల్కి అయితే వచ్చేసాము. లోటస్ టెంపుల్ అనమాట. ఇది ఒక గుడి. ఇది మొయినాబాద్ దగ్గర ఏదో ఒక ఊరు ఉంటుంది, ఆ ఊరిలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూపిస్తూ.
ఇంకా నాలుగు రాళ్ళు అంటిస్తే బాగుండు కదా. రాళ్ళు అంటించుకున్నాయి అంటించి ఉంటారో రాకపోయి ఏంటి? ఏదో ఏదో.